ఓం గం గణాధిపతే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో సూర్యుడి నక్షత్రంలో కేతు సంచారము రానున్న 4 నెలలు ఈ రాశుల వారికి జాలీగా గడిచిపోతుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. Ketu తన నక్షత్రాన్ని మార్చుకుంటున్నాడు. సూర్యుడికి చెందిన ఉత్తరా పాల్గుని నక్షత్రంలో సంచరిస్తున్నాడు. వచ్చే ఏడాది ఫిబ్రవరి వరకు ఇదే నక్షత్రంలో ఉంటాడు. దీనివల్ల 3 రాశుల వారికి కొత్త సంవత్సర ప్రారంభం అదిరిపోయేలా ఉంటుంది. సూర్యుడి నక్షత్రంలో కేతువు. జ్యోతిశాస్త్రం ప్రకారము నవగ్రహాల్లో రాహుకేతువులను దుష్టగ్రహాలుగా పిలుస్తారు. ఇవి ఎల్లప్పుడూ తిరోగమన దశలో సంచరిస్తూ ఉంటాయి. నిర్దిష్ట కాలం తర్వాత కేతువు రాశితో పాటు నక్షత్రాన్ని మారుస్తున్నాడు. గతేడాది కన్యా రాశిలోకి వచ్చిన కేతువు మరికొద్ది రోజుల్లో ఇదే రాశిలో ఉంటాడు. అయితే ఇప్పుడు కేతువు తన నక్షత్రాన్ని మార్చుకుంటున్నాడు. కేతువు నక్షత్రం మార్చడం వల్ల మొత్తం 12 రాశులపై సానుకూల ప్రతికూల ప్రభావాలు ఉంటాయి. కేతువు నక్షత్ర మార్పు ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. కేతువు ప్రస్తుతము కన్యా రాశిలో ఉండి ఉత్తర పాల్గుని నక్షత్రంలో సంచరిస్తున్నాడు. నవంబర్ 10వ తేదీ రాత్రి 11:31 కేతువు ఈ నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. ఉత్తర పాల్గుని నక్షత్రానికి అధిపతి సూర్య భగవానుడు. పంచాంగం ప్రకారము కేతు ఈ సంవత్సరము చివరి వరకు సూర్యుని రాశిలో ఉంటాడు. కేతువు ఈ నక్షత్రంలో ఫిబ్రవరి 7, 2025 వరకు ఉంటాడు. మొత్తము 27 నక్షత్రాల్లో ఉత్తరా పాల్గుని నక్షత్రము 12వది. అటువంటి పరిస్థితుల్లో సూర్యుని రాశిలో కేతువు సంచరించడం వల్ల ఏ రాశుల వారి ప్రయోజనం పొందుతారో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ధనుసు రాశి. సూర్యుడి నక్షత్రంలో కేతువు సంచారము ధనుసు రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. మీరు మీ కుటుంబము, పూర్వీకుల నుండి ఆశీర్వాదం పొందుతారు. సమాజంలో మీ స్థానము, ప్రతిష్ట పెరుగుతుంది. మీరు వ్యాపార సమస్యల నుంచి బయటపడి లాభాలను పొందుతారు. డబ్బుకు సంబంధించిన సమస్యలు కూడా క్రమంగా సమసిపోతాయి. వృత్తి వ్యాపారాల్లో ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. కెరీర్లో పురోగతి ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్తో పాటు జీతం పెరుగుదల ఉంటుంది. తెలివితేటలు పెరుగుతాయి. రుణబాధల నుంచి విముక్తి కలుగుతుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. కోర్టు కేసుల్లోనూ విజయం మీదే అవుతుంది. మకర రాశి. కేతు నక్షత్ర సంచారము మకర రాశి వారికి లాభాలను తీసుకొస్తుంది. ఏళ్ల తరబడి పెండింగులో ఉన్న మీ పనులు పూర్తయ్యే అవకాశం ఉంది. సంపద పెరిగే అవకాశం కూడా ఉంది. మీరు మీ తల్లి ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని శుభవార్తలను అందుకుంటారు. వ్యాపారస్తులకు ఈ సమయము శుభప్రదంగా ఉంటుంది. వృత్తి రంగాల్లో అనేక లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. ఆధ్యాత్మికత వైపు అడుగులు వేస్తారు. అదృష్టం వరిస్తుంది. కుటుంబంలోని దీర్ఘకాలిక సమస్యలు సమసిపోతాయి. కుంభరాశి. కుంభరాశి వారు కేతు సంచారం వల్ల ఏడాది చివరి వరకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా గడుపుతారు. వివాదాల నుంచి బయటపడతారు. వ్యాపారం చేసేవారికి శుభవార్తలు అందుతాయి. ఆస్తిలో ఏదైనా పాత పెట్టుబడి మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తుంది. ఉద్యోగరీత్యా ప్రయాణం చేయవలసి రావచ్చు. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. పూర్వీకుల నుంచి ఆస్తి వారసత్వంగా లభిస్తుంది. కుటుంబంలో నెలకొన్న సమస్యలు తొలగిపోతాయి. విదేశాలకు వెళ్ళే అవకాశము లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.